కూర్చొని ధ్యానం తపస్సు చేస్తుంది, ఆమెకి ఇవ్వండి అని చెప్పేసి వాయుదేవుడిని పిలిచి ఆ ప్రసాదం ఆ వాయుదేవుడితోని ఆ అంజనాదేవికి పంపిస్తాడు దశరథ మహారాజు. పంపించినప్పుడు ఆ ప్రసాదం ఆమె చేతిలో పడుతుంది ఒళ్ళో. ఆ ప్రసాదం ఆమె తింటుంది. అక్కడ ఆంజనేయ స్వామి జన్మ తీసుకుంటాడు. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇక్కడ జన్మ తీసుకుంటారు. అంటే రాముని బంటు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వచ్చిన తర్వాతే దానికి ఒక కళ వైపరీత్యం వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు సీత జాడ కనుక్కోలేకపోయాడు రాముడు. అవునంటారా కాదా? మనకు రామాయణం తెలుసు కదా. ఆంజనేయ స్వామి ధ్యానం చేయకముందు రామాయణం అంతా కిష్కింధాకాండ, అంటే వానర సైన్యం. తర్వాత ఎప్పుడైతే ధ్యాన సాధన చేశాడో ఆంజనేయ స్వామి, శ్వాస మీద ధ్యాస పెట్టి వాయుపుత్రుడు అయ్యాడు, శ్వాసపుత్రుడు అయ్యాడు. సుందరాకాండగా మారింది రామాయణం అంతా. మనం కూడా ధ్యానం చేయకపోతే మన జీవితాలు కూడా కిష్కింధాకాండే. ఎందుకంటే మన మనసు కోతి లాంటిది. ఎలా ఉంటుంది? చంచలంగా ఉంటుంది. అవునంటారా కదా మేడం? ఇక్కడ ఉంటాం కానీ మనం ఎక్కడో ఆలోచిస్తాం కదా. కోతి లాంటి మన మనసును ఏం చేయాలి? శ్వాస మీద పెట్టాలి. అప్పుడు ఆ శ్వాస మీదకి ఎప్పుడైతే మన మనసు వస్తుందో మనసు శమిస్తుంది. ఆత్మకి తొడుగ్గా, ఇందా చెప్పుకున్నాగా భగవంతుడని, ఆత్మకు తొడుగ్గా మనసు అనే మాయ పొర కప్పివేయబడింది. ఎప్పుడైతే మనం ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటామో ఈ మనసు అనే మాయ పొర వై తొలగిపోతుంది. అప్పుడు ఇక్కడ ఆత్మ సూర్యుడు ప్రజ్వరిల్లుతాడు. ఆత్మ సూర్యుని దర్శనం చేసుకోవడమే ధ్యాన ప్రక్రియ. అది భగవంతుని దర్శనం చేసుకోవడం. ఆత్మ సాక్షాత్కార స్థితి. ఇక్కడ జన్మరాహిత్య స్థితి. మళ్ళీ మనకి జన్మ కూడా ఉండదు. ఆంజనేయ స్వామి రూపం ఎలా ఉంటుంది? ఫస్ట్ కోతి రూపం కదా, వానర రూపం. ఈ రూపాన్ని, ఈ కోతి లాంటి మనసును ఏం చేశాడు ఆయన? శ్వాస మీద పెట్టాడు. ఆంజనేయ స్వామి అంటేనే అంజనం. అంజనం అంటే మూడవ కన్ను. ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా వస్తువులు పోతే ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటారు? అంజనం వేసి చూశాడు అంటాం. అంజనం అంటే ఏంటి? మూడవ కన్ను. రెండు కళ్ళు మూసుకొని తదేకరస్తో కూర్చున్నప్పుడు ఇక్కడ మూడవ కన్ను ఉంటుంది. అందుకే ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం మనం. ఆంజనేయ స్వామి బొట్టు కానీ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇక్కడ బొట్టు ఎందుకు పెట్టుకుంటారంటే భ్రూమధ్య స్థానం, ఇక్కడ భగవంతుడి స్థానం ఉంటుంది. మూడవ కన్ను దివ్యనేత్రం. దివ్యనేత్రం గుండా ఈ దివ్యనేత్రం ఓపెన్ అవుతుంది రెండు కళ్ళు మూసుకున్నప్పుడు. ఈ దివ్యనేత్రం గుండా మనము దివ్య దృష్టి వస్తుంది మనకి. దివ్య దృష్టి గుండా మనం దివ్య జ్ఞానాన్ని పొందుతాం. దివ్య జ్ఞానం పొందినవాడు దివ్యుడు. మనకి నోరు తిరక్క దేవుడు అంటున్నాం. మీన్స్ ఏంటంటే దేవుడు అనేది దివ్యుడు. బ్రహ్మజ్ఞానం పొందినవాడు బ్రాహ్మణుడు, దివ్య జ్ఞానం పొందినవాడు దివ్యుడు. ఎప్పుడైతే ఆ దివ్య జ్ఞానాన్ని మనం పొందుతామో ఆంజనేయ స్వామి అవుతాం మనం. ఆంజనేయ స్వామిలో అయినప్పుడు మనకి లక్ష్మణుడు బుద్ధికి సూచిక. లక్ష్మణులాగా మన బుద్ధి మారుతుంది ధ్యానం చేస్తే. లక్ష్మణులాగా బుద్ధి మారినప్పుడు సీత అంటే శక్తి స్వరూపిణి. సీత అంత శక్తిని మనం సంపాదిస్తాం ధ్యానం ద్వారా. లంకణం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఇంతకంటే గొప్ప మందు ఏ డాక్టర్ కూడా ఇవ్వలేడు ప్రాపంచికంగా. ఆధ్యాత్మికంగా సీత అంత దివ్య శక్తిని మనం సంపాదించుకున్నప్పుడు ఆత్మారాముడుగా ప్రకటితం అవుతాం. మనమంతా కూడా ఆత్మారాములమే. అవునంటారా కాదా? ఇంకా సందేహం ఉందా? ఈ ఆత్మారాముల.